కాంగ్రెస్ సర్కార్ అసెంబ్లీలో ప్రవేశపెట్టిన బడ్జెట్ పేదల బడ్జెట్ కాదట, రైతుల బడ్జెట్ కాదట. అగో మరి ఎవల బడ్జెట్? ఓ దిక్కు షెయి సర్కారు మాది ప్రజాప్రభుత్వము, ప్రజల అవసరాలకు అనుగుణంగానే బడ్జెట్ రూపొందించినామని రాగాలు తీస్తుంటే అది పేదల రైతుల బడ్జెట్ కాదని ఎవరన్నారంటారా? ఇనుండ్రి మీరే.
ఇది పేదల బడ్జెట్ కాదు, రైతుల బడ్జెట్ కాదు, ఇవాళ బడ్జెట్ విశ్లేషణలో రేపు మీకు తెలుస్తుంది. భవిష్యత్తులో బ్రహ్మాండంగా మేము దీన్ని అంతా కూడా చీల్చి చెండాడబోతాం.
ఇన్నరా మాజీ ముఖ్యమంత్రి kcr సార్ ఏమంటుండో, షెయి పార్టీ పెట్టిన బడ్జెట్ చెత్త చెత్త ఉన్నదట, రైతులకు పనికొచ్చే బడ్జెట్ అయితే కానే కాదట, అంత గ్యాసు వట్టిదే, పేద ప్రజలకు కూడా పనికొచ్చేది కాదు అనుకొచ్చిండు. వచ్చే ఐదేళ్లల్లా కారు పార్టీ ఏలుబడిలకు వస్తుంది. రాగానే ఈ బడ్జెట్ను ఎక్కడికక్కడ చీల్చి చెండాడి కొత్త బడ్జెట్ మంచి బడ్జెట్ తెస్తామన్న తరీకలా చెప్పుకొచ్చిండు. అయ్యా kcr సారు, మీరు పదేళ్ళు ఏలుబడిలా బడ్జెట్ ఎట్లా పెట్టిండ్రో ఏం కథనో అందరికీ ఎరికే. తమరి దశాబ్ది ఏలుబడిలా కూడా దరిద్రం గట్లనే ఉండే. అప్పుడు నిజంగా గులాబీ ప్రభుత్వం పేదల కోసమే బడ్జెట్ పెడితే ఇంకా telangana లో పేదలు పేదలుగానే ఎందుకు ఉంటుర్రు? రైతులు ఇప్పటికీ రందితోని బల్మీటికి జీవి ఎందుకు తీసుకుంటుర్రు? తమరేలుబడిలా గట్లే ఉన్నది, ఈ కాంగ్రెస్ ఏలుబడిలా కూడా గట్లనే ఉన్నది. ప్రత్యేక రాష్ట్రం వస్తే ప్రజల రాత మారుతుందనుకుంటే పాలకుల రాత మారింది తప్పితే పబ్లిక్కు ఒరిగింది మాత్రం ఏ కానమందం కూడా లేదు. అయినా ఒక పారి ఎమ్మెల్యేగా నిలబడ్డ లీడర్ను మళ్ళా ఐదేళ్లకు కూడా ఎన్నికల నిలబడకుండా చేసి ఇచ్చిన బడ్జెట్ను సకాలంలో అమలు చేయకుంటే చక్కగా ఆ లీడరు ఆస్తులే కాకుండా చుట్టాలు పక్కాలు దోస్తాను చేసేటోళ్ళ ఆస్తులు కూడా ప్రభుత్వమే తీసుకుంటుందనే కఠిన చట్టాలు ఏమైనా తెస్తేనన్నా రాష్ట్రం బాగుపడుతుందేమో కానీ అట్లా కూడా పాలకులు ఆలోచన చేస్తారా? సచ్చినా చేయరు అంటుర్రు ఈ ముచ్చటిన్నోళ్ళు.